అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. మనిషిని మనిషే కరిచే వేళ, ద్వేషం విషమై కురిసే వేళ, నిప్పులు మింగి నిజమును తెలిపి చల్లని మమతల సుధలను చిలికి అమరజీవులై వెలిగిన మూర్తుల. ఆ ఆ అమరజీవులై వెలిగిన మూర్తుల అమృతగుణం మాకందించరావా, అమృతగుణం మాకందించరావా. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. జాతికి గ్రహణం పట్టిన వేళ, మాతృభూమి మొరపెట్టిన వేళ, స్వరాజ్య సమరం సాగించి స్వాతంత్ర ఫలములు సాధించి ధన్య చరితులై వెలిగిన మూర్తుల. ఆ ఆ ఆ ధన్య చరితులై వెలిగిన మూర్తుల త్యాగ నిరతి మాకందించరావా, త్యాగ నిరతి మాకందించరావా. అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా. అణువు అణువున వెలసిన దేవా. వ్యాధులు బాధలు ముసిరే వేళ, మృత్యువు కోరలు సాచే వేళ, గుండెకు బదులుగా గుండెను పొదిగి కొన ఊపిరులకు ఊపిరులూది జీవనదాతలై వెలిగిన మూర్తుల ఆ ఆ జీవనదాతలై వెలిగిన మూర్తుల సేవాగుణం మాకందించరావా, సేవాగుణం మాకందించరావా, అణువు అణువున వెలసిన దేవా, కను వెలుగై మము నడిపించరావా, అణువు అణువున వెలసిన దేవా. నమస్కారం.
చాలా బాగా పాడారు. ఇవన్నీ కూడా మా జనరేషన్ దేశభక్తి గీతాలు. సినిమాల్లో అప్పట్లో దేశభక్తి గీతాలు ఉండేవి, పిల్లలకు సంబంధించిన మంచి మంచి పాటలు ఉండేవి. ఆ, ఎక్కువ చెప్పాలంటే పురాణాలకు సంబంధించిన సినిమాలు, లవకుశ అట్లాంటి సినిమాలు, భక్త ప్రహ్లాద లాంటివి పిల్లల్ని మంచి మార్గంలో నడిపించే సినిమాలు. ఎందుకంటే పిల్లలు ముందు సినిమాల్లో ఇమిటేట్ చేస్తారు. అక్కడ ఫైట్స్ ఉంటే ఇక్కడ ఫైట్స్ చేస్తారు, అక్కడ కత్తి పట్టుకుంటే ఇక్కడ కత్తి పట్టుకుంటారు. ఇవన్నీ అప్పట్లో మాకు తెలియవు. అవన్నీ కత్తులు కటార్లు, దేశభక్తి గీతాలు ఏదో ఒక సందర్భం క్రియేట్ చేసుకుని ఒక మంచి పాటల్ని సినిమాలో ఇన్సర్ట్ చేసేవాళ్ళు. అలాంటి పాటలు మా పద్మావతి గారు ఎంచుకుంటున్నారు. వెరీ నైస్ అండి, thank you. Next doctor.